పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి జరిగిన ప్రమాదంపై నటుడు Jr.NTR స్పందించారు. అగ్ని ప్రమాదంలో గాయాలైన మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నారని తెలిసి బాధపడ్డట్లు చెప్పారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. ధైర్యంగా ఉండు లిటిల్ వారియర్ అన్న ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ ఆయన కుటుంబ సభ్యులకు బలం చేకూరాలని ప్రార్థిస్తున్నట్లు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. నిన్న పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో ఏదైతే పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగిందో అందులో తనకి గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తులోకి కూడా ఆ పొగ ఊపిరితిత్తులోకి వెళ్లటంతో కొంత అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం అతను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో నిన్న నైటే పవన్ కళ్యాణ్ అలాగే చిరంజీవి దంపతులు సైతం సింగపూర్ వెళ్లారు. నేరుగా మార్క్ శంకర్ ను చూశారు, వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ఈ నేపథ్యంలో అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు సైతం ఎక్స్ వేదికగా ట్వీట్లు చేస్తున్నారు. ఇవాళ Jr.NTR కూడా ఇదే విషయాన్ని తెలుపుతూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.